Hi, welcome to Radhika Rangavalli.
ఎక్కడ పడతామో అని ఇట్లా పట్టుకున్నా.
Gandhi Bhavan. दरवाजे बाईं तरफ खुलेंगे।
దర్వాజే బంద్ కర్.
సిరి వాళ్ళ ఇంటికి పోతున్నాం. ఆడికి పోయినా ఇంకా ఫుల్ blog తీస్తా.
ఈ మధ్య కెమెరా కనబడుతుంది పాపం.
राज्य बस सेवा के लिए यहाँ उतरें।
వెళ్తున్నారు.
यहाँ पर Green line.
చీకటి వస్తాను. LIC
MG bus.
Okay, దిగినాం.
దిగినా కదా అందరు మమ్మల్ని చూస్తారు.
సరే మనం పోదాం.
ఎటు ఎటు అటేనా?
ఎటో అటు ఏమో ఎగ్జిట్ అట.
అటే. 4 అవుతుంది. ఇక ఎక్కడ ఉంటాము, ఎక్కడ ఎప్పుడు వస్తాం ఇంటికి, ఏం కథ, ఎట్లా పోదాము, ఎట్లా వద్దాము, ఏం చేయాలో. ట్రైన్ పోతాను,
ట్రైన్ పోతుంది. Bye bye.
ఇద్దరికి ఇద్దరం సరిపోయినా.
ఆటో ఎక్కేసినాం, సిరి వాళ్ళ ఇంటికి పోతున్నాం. ఇక్కడ నుంచి కూడా ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పడుతుంది అనుకుంటాను నేనైతే. చూడాలి ఇప్పుడు టైం చూసి. ఈవినింగ్ 4 అయితే అయిపోయింది. ఇది రాధిక వీడియో, కాకపోతే నేను మాట్లాడుతున్నా.
కాకపోతే అను ఫోన్లో తీసి
తీయాలి కదా, ఫ్రెండ్ కదా, ఇక ఏం చేస్తాం, ఇక తీయాలి ఇక.
Bye friend.
Bye friends, మన సిరి వాళ్ళ ఇంట్లో కలుస్తాం friends. సిరి వాళ్ళ ఇంటికి వచ్చినాము. 25 మినిట్స్ అన్నాం, 25 మినిట్స్ కాదు 15 మినిట్స్ ఎల్బీ నగర్ నుంచి.
అవును,
సిరి ఏం చేస్తుందో చూపిస్తా.
అసలు ఏం చేయొద్దంటే
ఏం చేస్తుందో చూపిస్తా, చెప్పా చూపిస్తా.
అదే కానీ ఇంకా మేమే వద్దని పంపించేసినాం. పంజాగుట్టలో వెళ్ళిపోయిండు ఎక్కిచ్చేసి. ఇవి సిరి వాళ్ళ చెట్టు అంట, ఎంత బాగున్నాయో చూడు పప్పాయ. ఎందుకు చేసినావు సిరి?
సంధ్య ఫోన్ చేసి
నేను మెసేజ్ చేసిన, నాకు మెసేజ్ చేసింది మొన్న, మీరు వెళ్ళేటప్పుడు చెప్పండి అని.
ఎందుకు చేసినావు చెప్పు నువ్వు అసలు. ఇవి నీకు పని పెట్టద్దనే మేము ఈ టైంకి వచ్చినాం.
ఏ ఏందది గొడవ?
సంధ్య అని ఇంకో యూట్యూబర్ అనమాట, ఫ్రెండ్. సో తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము.
ఇట్లా కూర్చొని మాట్లాడుకుంటున్నాం. సంధ్య వచ్చింది. హాయ్ క్యూటీ, దా రాదమ్మనగానే వచ్చింది మంచిగా.
హాయ్ చెప్పు.
Say hi. Hi.
Hi అంటే చెప్పు.
అబ్బో
అదే వాళ్ళ అమ్మకి వీడియోలు తీసేది.
ఏ మా ఇంటికి వచ్చేరా, నాకైతే ఎంతమంది ఆడపిల్లలు మంచిగా.
అవునా అమ్మా?
ఇదే మరి వాళ్ళ అమ్మకి వీడియోలు తీసేది రీల్స్లో అట్లా.
ఆహా అవునారా సంధ్య?
కొన్ని కొన్ని తీస్తుంది అక్క. నేను చూసాగా మొన్న మా ఇంట్లో కూడా ఇదే తీస్తుంది వాళ్ళ అమ్మకి. అయితే ఇది బర్త్డే ఒక రీల్ చేసింది ఇది.
రమ్మనగానే వచ్చి కూర్చుంది. మా ఇంటికి వస్తావా అంటే వస్తా అంటుంది సిరి.
ఏ నాకు
ఆల్మోస్ట్ వెళ్ళడమే 4, 4:30కి అట్లా పోయినాము. ఇంకా మళ్ళీ 6:30, 7కి అట్లా రిటర్న్ అయినాం అనమాట. ఇక్కడ సంధ్య వాళ్ళ పాప అసలు నాకైతే ఎంత క్యూట్ అనిపించిందో పాప. నాకు ఆడపిల్లలు అంటే జనరల్గా అసలు మస్తు అంటే మస్తు ఇష్టం.
నాకైతే మా చెల్లె కూతురు సారానే గుర్తొచ్చింది అసలు. ఇంకా చిన్నపిల్లలంటే ఇంకెక్కువ ఇష్టము, అందులో ఆడపిల్లలంటే మస్తు ఇష్టం అనమాట. ఇక్కడ కూర్చొని ఇంకా మా మాటలు ముచ్చట్లు అయితే అసలు ఒడవనే ఒడవవు. ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా టైమే తెలియదు అసలు. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసిన. ఇక్కడ ఏంటంటే ఏదో మాట్లాడుకుంటున్నాం అబ్బా, మంచిగా నవ్వుకున్నాం, మంచిగా రీల్స్ చేసినాము, హ్యాపీ అంతే. ఇట్లా అదొక తృప్తి కదా ఫ్రెండ్స్ని కలిస్తే, చెప్పలేని సంతోషం.
నీ మొహం చూపించుకో.
వడ చేస్తుంది. ఎందుకొద్దు?
సున్నుండలు తెచ్చాను అక్క.
ఏ సున్నుండలు మేము కూడా తెచ్చినాం.
అయ్యి మేము కూడా సున్నుండలు
నిన్న కాక
ఏ
తెచ్చినాం.
మొన్న నేను చేసిన ఇంట్లో
ఇంట్లో చేసినావా?
మేమిద్దరం సున్నుండలు తీసుకొచ్చి చేయలే, కొనుక్కొచ్చినాం సున్నుండలు.
డ్రై ఫ్రూట్స్ పౌడర్ అంతా వేసి చేసిన.
తీయమ్మా అందుకే చితికి.
డైటింగ్ అంటే ఆయిల్ ఫుడ్ తినదు.
ఇది కష్టం.
నేనేమో ఫ్రూట్ సలాడ్ తెచ్చిన,
ఎన్ని ఇయర్స్?
ఇప్పుడు నాకు 30 పడ్డాయి.
30 దాటినాక అస్సలు కదా.
ఇంకో సిరి పానీపూరి తెప్పించింది, నేనేమో ఫ్రూట్ సలాడ్ తెచ్చిన. ఇట్లా కూర్చున్నాం, మాట్లాడుకుంటా ఉన్నాం. ఆ పానీపూరిలో కంట ఆనియన్స్ ఇవ్వలేదంట, ఇప్పుడు ఆనియన్ కట్ చేస్తుంది సిరి. చీకటి అయిపోతుంది ఇక మేము పోతాం బయలుదేరుతామంటే
అసలు వచ్చి 1 అవర్ అన్న అయిందా?
మరి ఏం చేయం ఇంకా. రావడమే 4:30కి వచ్చినాం కదా, 4:30కి అట్లా.
4:45 అయింది. సంధ్య కూడా వచ్చింది.
ఏం కాదు, బాగానే ఉన్నాం. పానీపూరి తిందంతా.
రండి. ఎన్ని
రెడీ పానీపూరి తింటావా ఆద్య?
ఏం లేదు,
పానీపూరి తింటావా? నీకు ఇష్టమా?
దా సంధ్య పెట్టవేదానికి
తిను
ఒకటే ప్లేట్.
ఉన్నాయి ఇంకా తేనా? సంధ్య ప్లేట్లు తేవా? ఆ మూడో డస్క్ దా ఉంటాయి.
పానీపూరి. ఎంతమందికి ఇష్టం పానీపూరి కూడా కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం, నాకు
నాకైతే ఇష్టం ఉండదు.
నాకు కూడా ఇష్టం ఉండదు కానీ తింటా.
ఇష్టం, నాకు ఇష్టం, కానీ అప్పుడప్పుడు,
అప్పుడప్పుడు అస్సలు ఇష్టం ఉండదు నాకు.
ఎప్పుడో ఒకసారి నేను కూడా
మీరు పెట్టరు వద్దమ్మా, నలుగురు
పెడతాలే.
పైన పర్లేదు. I have confidence on my, నా కాన్ఫిడెన్స్ నాకు ఎట్లుంటేంది, నాలాగా నేను బతుకుతా, పక్కోడి కోసం బతకాలా నేను?
అంతే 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 కదా ఆద్య.
కనపడినాయా సంధ్య?
ఆద్య పెద్దగైనాక ఏమవుతావురా?
అది ఏమైతే పెద్దగా బ్యూటీ
ఏమవుతావు?
డాక్టర్ అవుతుందంట.
డాక్టర్ అవుతుందంట.
డాక్టర్ అయితే
చూపి మరి డాక్టర్ పాపని, డాక్టర్ అవుతుందట
చూడు చూడు,
ఏమైతా
పెద్ద అయినాక.
చెప్పు ఏమైతా చెప్పు.
ఏమైతావే? డాక్టర్ అవుతావా?
డాక్టర్ అవుతా. తీసుకు వస్తావా మా ఇంటికంటే?
పెట్టు
వస్తా అంట.
కనపడినాయా సంధ్య?
కట్ చేసినావా? చాకుతో
పోనీలే, ఆనియన్స్ వేయకుండా నువ్వు కట్ చేసినావుగా.
కానీ ఆనియన్స్ తోటి టేస్టే.
ఫ్రెష్ వస్తుంది, ఫ్రెష్ వస్తుంది, ఫ్రెష్ కట్ చేసినావా?
ఎన్ని తింటావు ఆద్య?
అంటే ఎన్ని తినమంటావు ఇప్పుడు? నువ్వు చెప్పినట్టు తినమంటావా, ఎక్కువ తినమంటావా?
2ఆ 1ఆ? 2 అంట, అగో 2 అంట. ఆద్య 2నే తింటుందంట.
అంత ఎక్కువ ఎక్కువ పెడితే వద్దా, అట్లా అనొద్దు, పట్టుకొని తింటాను. ఏ పుట్టుమచ్చిందా నీకు? ఇదా
కానీ స్మైలీ ఫేస్ తెలుసా, ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది చూసినావా?
ఇంకోటి తీసుకురాను అక్క.
కూర్చోరు.
ఏ చాలరా కూసో.
ఉండదే.
ఇక్కడ పెట్టే
ఇదిగో ఇట్లా తినాలి ఇగో.
వైబ్రేషన్ అవుతుంది అక్క.
ఏంటి?
ఓకే
అయిపోయా.
ఇంకా నేను తింటా.
సిరి నువ్వు కూడా తినేసి.
అసలు డే అంత ఉన్నా కూడా మాకు సరిపోదు, మా ముచ్చట్లకి, మా అల్లరికి, మాకు రీల్స్కి అట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ఇక ఫ్రూట్స్ చూపిస్తుంది.
తను మార్కెట్లో
పప్పాయారా?
ఇది నాకు సిరి రాధికనేమో ఇవ్వు అనుకుంటుంది.
సిరి ఇవనుకుంటానా పిచ్చిదాన్ని,
ఇవి
అదే
అందుకే పిచ్చిదాన్ని.
కొనుక్కొచ్చినాం రా.
నేను ఇన్స్టాగ్రామ్ లో చూస్తా మీ ఫామ్ హౌస్ వి.
అవి ఆ చెట్లు
చెట్లు తోటకూరలు
అవునవును
నువ్వు లైక్
మీవే.
అవును.
నువ్వు లైక్ చేయవు ఇన్స్టా స్టోరీస్కి, చూస్తావు
అయ్యా మన పేడ పెట్టింది,
ఎవరక్క?
నువ్వే.
నేను చేస్తా కదా
కోవ పెట్టింది.
అయి కాదే మామూలు స్టోరీస్ మనం పెడతాం కదా, లైక్ కొట్టినట్టు వస్తుంది.
ఒకటి అట్లా పెట్టినట్టున్నది. ఇక బయలుదేరుతున్నాం, పోతానం ఎవరి ఇళ్ళకు వాళ్ళ.
స్టోరీస్ కి నేను తక్కువే అక్క వీడియోస్ చేస్తే.
పోండి ఇంకా 1 year వరకు రావద్దు సరేనా?
అమ్మా 1 year వరకు రాని ఇది మాట
అంటే
ఇంకా 1 year
గుర్తుంచుకోవాలి.
ఒకవేళ వస్తే కూడా సిరి వద్దంటట్టుంది, అట్లుంది
వస్తే వాడు నెట్టేస్తా వద్దు.
ఇదే మాట గుర్తుంచుకోవాలి అంతే.
కథ.
ఇక చూసినారా
బాయ్ బాయ్
అట్లా అంతే ఉత్తిగా అంటుంది.
సంధ్య కూడా బాయ్ చెప్తాంది.
ఎప్పుడు రారా ఉండు అంటే మేము పోతా పోతా అంటాం, అందుకే ఆ మాట అంటుంది అన్నమాట.
గుడ్ బై అంట.
1 ఇయర్కి రావాలంట గుర్తుంచుకో సిరి, 1 ఇయర్కి వస్తా.
ఏ ఉత్తిగా అంటది, ఇప్పటిదాకానే చెప్పింది మేము పోతున్నామంటే అట్లా పోతామంటే అట్లా అంటుంది.
జోక్. హైట్ లేవంట, హైట్ లేవా ఏమో అంటుంది అమ్మా.
నేను ఇట్లా అనగానే నువ్వేమంత హైట్ లేవంటుంది.
ఆహాహాహా అమ్మో
నువ్వేమంత హైట్ లేవంటుంది.
ఇందాక నేను ఎక్స్ప్రెషన్ సరిగ్గా పెట్టకపోయేసరికి
సరిగా
ఎట్లా అంటుంది అసలు మమ్మీ, అమ్మో అసలు
మంచి పెట్టమ్మా అని అంటుంది.
అమ్మా, నువ్వు సరిగా పెట్టట్లే ఎక్స్ప్రెషన్ అంటుంది.
గ్రేట్ అసలు అంటుంది అను ఇందాక.
అవునా?
అవును
బాయ్ మరి తల్లి. అబ్బో
రాధిక బుక్ చేయాలి
బాయ్ చెప్పు. ఫ్రాక్ వేసుకుందాం అనుకున్నా మళ్ళీ
రీల్స్ రీల్స్ అవి ఇవి అయిపోయినాయి అనమాట.
ఇదిగో ఎట్నో చూపి.
ట్రైప్యాడ్ పెట్టి లేదురా నీదే ఉంది సంధ్య దగ్గర.
రాధిక నెంబర్ ఉందా?
ఎవరు
ఇట్లా అనుకుంటా ఉండాలా?
ప్రాక్టీస్ ప్రాక్టీస్ అనమాట,
అది ఎవరు అంటారు?
ఎట్లా ఎట్లా
వాడు అంటాడే ప్రాణం పోయిందంటే మీరంటారా నన్ను అనమంటారా?
రీల్ ప్రాక్టీస్ అనమాట. ఇప్పుడు
స్టార్టింగ్ లో మంచిగా మొగ్గానంటే ఎవరు అంటారు?
నేనేమనాలో చెప్పండి, నేనేమనాలి, నేనేమనాలి,
నువ్వేమనమాక,
నాకు తెలియదు.
మీరు అనలేరా? సరే
నేనేమనాలి?
నువ్వేమనొద్దు.
నేను బాటిల్ పట్టుకుంటా, బాటిల్
బాటిల్
లేకపోతే అంట
బాట్లేదు.
అదే ఆనే బ్యాచే, ఆనే బ్యాచ్ ఇద్దరు ముగ్గురు ఉండాలి.
అది ఎట్లుంది చెప్పాలి నువ్వు అనేది తీసుకోవాలా.
నేను. ఇది నీ పెట్టి
ఎవరెవరు చేయాలి అది కూడా ఫిక్స్ కాండి.
నేను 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 వెనకాలంటా.
ఇద్దరే చేయాలి అది.
ఫ్యాన్ బంద్ చేయాలి.
చూసారు శ్రీ, ఇద్దరే చేయాలి అది.
ఇద్దరు కాదే నలుగురు అంటున్నారుగా.
నలుగురు ఏం చేస్తారు?
ఇద్దరే చేయాలని రూల్ ఉందా?
అవును.
ఫిల్టర్ పెట్టమ్మా.
ఇద్దరు చేయాలని ఏం లేదు, మంచిగా అందరం చేయాలి. అయ్యో తిరుగుతుంది ఫోను, తిరుగుతుంది.
టైప్ చేయడానికి లేదా అక్క? అక్క మా ఊడు పంపించేంత వరకు
ఆటో వచ్చింది, మీరేమో వత్తలేరు. రా అను, తొందరరా అను. ఏ late, late comer, late comer నువ్వేదా?
ఆఫీస్లోనా?
అప్పటి నుంచి
సొరకాయ పచ్చడి
టైం అవుతుంది.
సరే సిరి బాయ్. అన్నయ్య చెప్పు. ఏ ఆటో ఆయన ఆగుతలేడు.
బాయ్ బాయ్, thank you వచ్చినందుకు.
Thank you అట. రారా సంధ్య.
ఇంకా 1 ఇయర్ వరకు రాకండి.
Bye bye. అవును సిరి దా దా దా. ఏంటి బాయ్ బాయ్ రా. ఆటో వచ్చింది. చీకటి చిటుక్కు అన్నది. Pan pan. మరి ఏం చెప్తాం? బాయ్
బాయ్ సిరి బాయ్, మళ్ళీ వస్తా.
బాయ్ రా. బాయ్ సిరి. బాయ్ తల్లి.
బాయ్ సంధ్య, మళ్ళీ ఎప్పుడైనా మంచి టైం చేసుకుని కలుద్దాం.
బాయ్ బాయ్ బాయ్, జాగ్రత్త సిరి. ఎంత చీకటి, ఏం కనబడతలేదు.
బ్లూ లైట్ ఉంది. Back to home.
ఇంటికి వెళ్తున్నాం.
ఇంటికి పోతున్నాం.
చూడండి ఫేస్లు అన్నీ
మెట్రోలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర వస్తుంది, మధ్యాహ్నం పండుకునే అలవాటు.
వెళ్తున్నాం ఇంకా.
సీటు దొరికింది.
వచ్చేటప్పుడు దొరకలేదు, లాస్ట్లో దొరికింది.
సో ఇదన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you, thank you for watching.